Hello friends, welcome back to Mamatha Cooking channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఈజీగా, టేస్టీగా, సింపుల్గా గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like and share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకే ముందుగా వస్తుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి two tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్రను యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి. లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి టెన్ టు ఫైవ్ మినిట్స్. సరి బాగా కలుపుకొని ఇంకొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం చింతపండునే యాడ్ చేస్తున్నాను. మరోసారి కలుపుకొని కొంచెం కుక్ అవ్వనివ్వాలి. టమాటాలు, పచ్చిమిర్చి కొంచెం మగ్గనివ్వాలండి. టమాటాలు మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి, ఒక టూ టు త్రీ మినిట్స్. ముందుగానే మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర యాడ్ చేస్తున్నాను. నేను ఒక నాలుగు కట్టల వరకు తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి మీ కారాన్ని వేసుకోవచ్చు. ఒకసారి కలుపుకోవాలి బాగా, కొంచెం మగ్గనివ్వాలి దాన్ని ఆయిల్లో. చూసారు కదా, ఇలా బాగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని మిక్సీలోకి వేసుకోవాలి. ఒక ఆనియన్ వేస్తున్నాను, క్రంచీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుందని.
నేను ఒక ఆనియన్ వేస్తున్నాను, తింటుంటే.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని నాలుగైదు ఎండుమిర్చి వేసుకొని ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. తాలింపు కోసం కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీగా పచ్చడి రెడీ.